అలాగే మీరు చూసినటువంటి గేదె తరపు గేదె అండి. నాలుగు నెలలు శివుడండి. నాలుగు నెలలు శివుడి తరపు గేదె రెండు పూటల పాలిస్తుందండి. గేదె పేరు రెండో ఈత అండి. అలాగే క్వాలిటీ విషయం కానీ గేదె కానీ ఒకసారి చూడండి మీరు. అలా ఇది వస్తుంది తొలిపెయ్యండి, తొలిచూరు పెయ్యండి. చాలా కుదురు మంచిదండి తొలిచూరు పెయ్యండి. పొల్లు కూడా రెండే రెండు పొల్లు వేసిందండి. జోడు పొల్లు మీద పాలు కట్టిందండి పెయ్య. ఈ పెయ్య వచ్చి ఏడు నెలలు శివుడు అండి. ఏడు నెలల ప్రెగ్నెన్సీ అండి ఇది. అలా గేదె యొక్క రకం కానీ సనకొట్టు విధానం కానీ చూడొచ్చు, నాలుగు సమానంగా ఉంటాయండి. సనకొట్లు కూడా నాలుగు సమానంగా ఉంటాయండి. ఇది తరపు గేదె దోణ చూసారు కదా, ఇది శివుడి గేదండి. ఇది pure Murrah quality and number one quality అండి. Pure Murrah quality, pure Murrah అంటే రెండే ఈత. డెలివరీ అవ్వడానికి వచ్చాక ఒక ఇరవై రోజులు పడుతుందండి. ఇరవై రోజులు పడుతుంది. లైన్ మంచిదండి, మెత్తన మంచిది, కుదురుపాటు కూడా మంచి కుదురుపాటు అండి. ఏం మాట్లాడదండి పాల దాని విషయం కానీ రొమ్ము నాడింగ్ కానీ అసలు ఏం మాట్లాడదండి. లైన్ మంచిదండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ. రైతులకి అన్ని విధాలా కూడా నేను రైతులకు ఒకటే చెప్తున్నానండి, ఎక్కడో మీరు మోసపోయారు మోసం చేశారన్న మాట మనకు వద్దండి. మీరు మా దగ్గర శివుడి గేదె కొనుక్కుంటున్నారండి. శివుడి గేదె కొనుక్కున్నప్పుడు నాలుగు దారులు పిండుకోండి. నాలుగు దారులు పిండుకొని రెండు పూట్ల ఒకవేళ పాడి గేదె తీసుకున్నారనుకోండి, మా దగ్గర రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళండి. మీకు ఇష్టమైతే తీసుకెళ్తారు కానీ లేకపోతే మానేద్దరు కానీ ఇబ్బంది లేదండి. అంటే రైతులందరూ కూడా పూర్తిగా గమనించుకోవాలండి. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా అండి, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం అండి. గ్రామం వచ్చి రామవరం గ్రామం అండి. షెడ్ కూడా వచ్చి Apparao dairy farm అండి. షెడ్లో కూడా మీరు చూసుకోవచ్చు. పాలు అవి కూడా రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చండి. ఇబ్బంది ఏమీ లేదండి. ఇది తరుపు గేదండి. ఇది ఇవన్నీ లేత తినకండి. దూడ వస్తే పేదోడ, దూడ వస్తే పేదోడండి. ఇది ప్రస్తుతానికి పాలు మూడు మూడు అవుతుందండి. పాలు పొద్దున మూడు, సాయంత్రం మూడు అవుతుందండి. ధర ఏంటంటే తక్కువ ధర క్వాలిటీ అండి. దూడ వస్తే ఇది దూడ పై దూడ. అలా రైతులందరూ కూడా నేను చెప్పిన విషయాలు గమనించుకున్నారు కదా. మీరు మా దగ్గర పాడిగా ఉంది కాబట్టి పొద్దున మూడు సందలు మూడు ఇస్తుందండి పాలు. ఇది మీరు ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూటల పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చండి. అలాగే ఇది వచ్చి తరుపు గేదండి. రెండు పొద్దున్న నాలుగు సందం నాలుగు ఇస్తుందండి. ఇదైతే తరుపు గేదె రెండు పూటలు ఇస్తుందండి. ఇదైతే శివుడి గేదండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. గేదె మెత్తన మంచిది. ఇరవై రోజులు పడుతుందండి డెలివరీ అవ్వడానికి. మీరు అవి మేము చెప్పిన విషయాలు గమనించుకొని తీసుకొచ్చండి. ఇదేమో నాలుగు నెలలు శివుడు అండి. ఇదేమో ఏడు నెలలు శివుడు అండి. ప్యూర్ ముర్రా క్వాలిటీ, దూడ మంచిదండి. పొల్లు అయితే రెండే రెండు పొల్లు వేసింది. దూడ మంచి దూడండి. రైతులకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు ఎప్పుడూ ఉంటాయండి మా డైరీ ఫామ్లో. మీరు అన్ని విధాలు చూసుకొని గేదెలను తీసుకొచ్చండి. మా అడ్రస్ వచ్చండి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా యొక్క ఫోన్ నెంబర్ వచ్చి nine triple six eight nine one six double one అండి. రైతులకు మీకు వీడియో సరిగా కనిపించకపోయినా పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. Please support my channel.